గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి, వార్డు వివరాలు ఏంటి, పోలింగ్ స్టేషన్ వారీగా ఎలక్టరల్ రోల్స్ పబ్లిష్ అయినవి ఎక్కడ దొరుకుతాయి, రిజర్వేషన్ వివరాలు కూడా ఉన్నాయా అంటే అవన్నీ కూడా మా వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు. ఈరోజు నుండి ఎంసీసీ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. మరి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మూడు దఫాలుగా చేయాలని నిర్ణయించడం జరిగింది. ఒక ఫేజ్కు ఇంకొక ఫేజ్కు రెండు రోజుల వ్యవధితో ఈ షెడ్యూల్ అన్నది నిర్ణయించడం జరిగింది. అబ్జర్వర్స్, ఎలక్షన్ అబ్జర్వర్స్ కూడా నియమించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంసీసీ కోడ్ గురించి నివేదికలు మాకు పంపిస్తారు. మరి మీ అందరు ఎదురు చూసే షెడ్యూల్ వివరాలు మీరు కనుక చూస్తే phase one, phase two, phase three ఇలా అన్ని ఫేజులు కూడా ముప్పై ఒక్క జిల్లాల్లో జరుగుతాయి. కొన్ని కొన్ని మండలాలు ఒక్కొక్క ఫేజ్లో ఉంటాయి. మొదటి ఫేజ్ గురించి ముందుగా చెప్తాను. దీనికి నామినేషను ఇరవై ఏడు నవంబర్ను ఉంటుంది, అనగా ఎల్లుండి నుండి. నామినేషన్స్ నూట ఎనభై తొమ్మిది మండలాల్లో వేయవచ్చును. ఇవి నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. వీటికి పోల్ డే పదకొండు డిసెంబర్. మరి ఫేజ్ టూకు వస్తే నామినేషను ముప్పై నవంబర్న ఉంటుంది. ఇవి నూట తొంభై మూడు మండలాల్లో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డు స్థానాలకు పోల్ డే పద్నాలుగు డిసెంబర్న జరుగుతుంది. ఇక లాస్ట్ పోలు అన్ని జిల్లాల్లో ముప్పై ఒక్క జిల్లాల్లో నూట ఎనభై రెండు మండలాల్లో మూడవ డిసెంబర్ రోజున నామినేషన్ల స్వీకారం మొదలవుతుంది.
ఇవి నాలుగు వేల ఒక వంద యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా వాటితో పాటు ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డు స్థానాలకు ఎన్నిక పదిహేడు డిసెంబర్ సెవెంటీన్త్ డిసెంబర్ రోజున ఉంటుంది. ఈ విధంగా మొత్తంగా ఈ షెడ్యూల్ ద్వారా ఐదు వందల అరవై నాలుగు మండలాల్లో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, లక్షా పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికల డేట్లు ఖరారు చేయడం జరిగింది. ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఆయా పోల్ డేస్లో ఎన్నిక చేయబడతారు. ఈ ఎలక్షన్ షెడ్యూల్ ఒక వివరాలు అలాగే నోటిఫికేషన్ వివరాలు పొందుపరిచి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇది ఈ ఈ రోజు తారీఖులో గెజెట్ కూడా చేయడం జరిగింది. ఆ గెజెట్ యొక్క ప్రతిని కూడా మీకు నేను ఈ సమావేశం అంతంలో చూపించడం జరుగుతుంది. మీరు అది మా వెబ్సైట్లో ఇప్పుడు ఓపెన్ చేస్తాము. కొద్దిసేపు అయిన తర్వాత, ఒక గంట పోయిన తర్వాత మీరు అది డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చును. ఎందుకంటే అది చాలా పెద్దగా ఉంటుంది. గ్రామ వార్డుల వివరాలతో సహా దాంట్లో ప్రింట్ చేయడం జరిగింది కాబట్టి అది చాలా పెద్ద డాక్యుమెంట్. అది ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చూసుకో చూసుకోవచ్చును. ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలకు గ్రీవెన్స్ మాడ్యూల్ను కూడా మా యొక్క వెబ్సైట్లో రెడీ చేశాము, మీరు చూడవచ్చును. ఈ గ్రీవెన్స్ మాడ్యూల్ అనేది కొత్తగా ఏర్పాటు చేశాము. ప్రస్తుతం కొన్ని రోజుల వరకు ఇది మా వెబ్ పోర్టల్ ద్వారా మీరు ఎవరైనా సరే కంప్లైంట్లు ఇచ్చుకోవచ్చును. రెండు మూడు రోజుల తర్వాత లేదా వారం రోజుల తర్వాత అయినా సరే మేము దీని యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కూడా కల్పించాలని అనుకుంటున్నాము. ఒక కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేశాము. ఆ నంబర్ కూడా మీకు మేము మా ఒక పిఆర్ఓ డెస్క్ ద్వారా మీకు తెలియజేస్తాము. అది you can see it flashing on the notice. ఇదే విధంగా కంటిన్యూస్ బేసిస్ మీద సూచనలు, ప్రకటనలు మీ సహకారంతో చేయాలని కోరుకుంటూ ఉన్నాను. ఇది గజెట్. ఈ గజెట్లో ముందు నేను ఏముందో వివరిస్తాను, తర్వాత మీకు చెప్తాను, సరేనా? సో ఈ నోటిఫికేషను ఈ రెండో పేజ్ ఏమో మీకు ఇందాక మేము చూపించినటువంటి షెడ్యూల్ పూర్తి వివరాలు ఉంటాయండి. ఇది తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, మీకు తెలిసిన విషయమే. ఏదైతే అనెక్షర్ టూ ఉంటుందో ఇది రెవెన్యూ డివిజన్ వైజ్ అలాగే ఫేజ్ వైజ్గా ఆ రెవెన్యూ డివిజన్లో ఉన్న మండలాలు అలాగే గ్రామ పంచాయతీ స్థానాలతో సహా దీంట్లో పొందుపరిచి ఉంటాయి. కాబట్టి ఇది మీరు చూసుకోవచ్చును. ఇది చాలా వివరంగా కూడా ఉన్నది ఈ గెజెట్. కాకపోతే మీకు ఏ జిల్లా ఇంట్రెస్ట్గా ఉంటుందో ఆ జిల్లాకు సంబంధించింది మాత్రం మీరు చూసుకోవచ్చును. లేదు మీరు మీకు కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే కావాలి అని అనుకుంటే ఒక కాపీ ఈరోజు మీరందరూ చూడాలని తెలుగు వర్షన్ మాత్రమే మీ యొక్క కింద మీకోసం స్పెషల్గా అరేంజ్ చేసినటువంటి పిఆర్ఓ రూమ్లో ఇది పెట్టడం జరుగుతుంది. మా ఆఫీస్ వాళ్ళు మీకు తదనుగుణంగా మీకు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈసారి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మాత్రమే జరుగుతాయి సర్పంచ్ మరియు వార్డు స్థానాలకు. ఈ అనౌన్స్మెంట్ ద్వారా మీ ద్వారా మొత్తం గ్రామ ఓటర్లకు కూడా సవినయంగా అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్కి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Madam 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 madam
Madam madam madam elections phase wise నిర్వహించడం వల్ల.
We have declared the poll dates for the Gram Panchayat elections. These elections will be held for twelve thousand seven hundred twenty-eight Sarpanch and one lakh twelve thousand two hundred forty-two ward offices. The election schedule will be held in three phases, starting from twenty-seventh November up to seventeenth December. The phase one starts twenty-seventh November. The poll day is on the eleventh. On the same day, after half day of the poll, the results will be declared in the next half, and, uh, the Upasarpanch also will be elected on the same day. The second phase starts on thirtieth November with the nominations. It ends with the poll day on the fourteenth. The counting will be done and the result declared on the same day. And the Upasarpanch also will be elected on the same day. Phase three, nominations will start on the third December, ending with the poll day on seventeenth December. And the entire poll exercise will be completed by seventeenth December for the offices of Gram Sarpanches and also ward offices spread over twelve thousand seven hundred twenty-eight Sarpanch offices and one lakh twelve thousand two hundred forty-two Ward offices. And uh, the total number of voters who have registered and who have been uh, uh, registered in the ward wise, polling station wise uh, electoral rolls are one crore fifty-five la- uh, sixty-six lakhs fifty-five thousand one hundred eighty-six. So there will be almost um, um, more than one lakh uh, polling stations in which uh, the elections will be held. In each phase, we will be covering about four thousand and odd Sarpanch places and more than thirty-five thousand ward offices um, in the three phases of the elections.
Last time కూడా కోర్టులో కేసు లాస్ట్ టైం కూడా కోర్టులో కేసు ఉండగా మీరు ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటన చేశారు.
NOTA will be there on the ballot paper. Yes.
Last time కూడా కోర్టులో కేసు ఉండగా మీరు షెడ్యూల్ ప్రకటన చేశారు. జీవో నెంబర్ ప్రాక్టీస్
అభ్యర్థులు ఎంతవరకు ఖర్చు పెట్టచ్చు మేడం?
అన్ని వివరాలు కూడా మీకు సర్క్యులర్ ద్వారా అన్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కూడా మేము పొందుపరిచి మేము పంపిస్తాం. ఒక్కొక్క ఆఫీసెస్కు వేరు వేరుగా ఉంటుంది కాబట్టి.
ఇంకోటి మేడం,
Thank you so much for accepting our invitation and allowing us to give this announcement.
madam madam ఇంకోటి madam madam phase wise phase wise elections conduct చేయడం వల్ల ఫేజ్ వైజ్ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం వల్ల మీరు ఫస్ట్ ఫేజ్ కండక్ట్ చేసి రిజల్ట్ అదే రోజు అనౌన్స్ చేస్తారు కదా, దాని ఇన్ఫాక్ట్ సెకండ్ ఫేజ్ మీద, second phase results third phase మీద పడతాయి కదా.
All the
అంటే ఫస్ట్ ఫేజ్లో మీరు అదే రోజు పోలింగ్ ఉంటుంది, కౌంటింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు జిల్లాల కాంగ్రెస్ గెలిచింది, లేకపోతే ఐదు జిల్లాల టీఆర్ఎస్ గెలిచింది, లేకపోతే ఐదు జిల్లాల బీజేపీ గెలిచింది, దాని ఇన్ఫాక్ట్ ఇటు ఉంటుంది కదా సెకండ్ ఫేజ్ మీద. జనరల్గా ప్రభావం ఉంటుంది కదా మేడం అట్లా.
మేడం, రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్స్ జరగట్లేదు, అనౌన్స్ అంటే తొందరపాటుగా ఎలక్షన్ నిర్వహిస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కాసే ప్రీతం ఆరోపణ చేశారు.
అడగే
కోర్టులో కేసు పెండింగ్ లో ఉండగా కూడా ఆత్రంగా ఇప్పుడు షెడ్యూల్ ప్రకటించారు అని చెప్పేసి అంటున్నారు.
జనరల్గా ప్రభావం ఉంటుంది కదా మేడం అట్లా.
మేడం, రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్స్ జరగట్లేదు, అనౌన్స్ అంటే తొందరపాటుగా ఎలక్షన్ నిర్వహిస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కాసే ప్రీతం ఆరోపణ చేశారు.
అడగే
కోర్టులో కేసు పెండింగ్ లో ఉండగా కూడా ఆత్రంగా ఇప్పుడు షెడ్యూల్ ప్రకటించారు అని చెప్పేసి అంటున్నారు.
ఎలక్షన్స్ అన్నవి నిర్వహించాల్సిన బాధ్యత మాకున్నది. ఏ ఆఫీసెస్ అయితే టర్మ్ అయిపోయిందో ఆ టర్మ్ అయిపోయిన ఆఫీసెస్కు మేము నిర్వహించవలసినటువంటి బాధ్యత మాపై ఉన్నది కాబట్టి అదేవిధంగా ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ ఎన్నో రకాలైన కారణాలు అండ్ అడ్మినిస్ట్రేటివ్ సౌలభ్యం, లాజిస్టిక్ సౌలభ్యం కోసం ఫేజ్ వైజ్గా నిర్వర్తించడం జరుగుతుంది. ఎంసీసీ కోడ్ కూడా ఉంటుంది. అదేవిధంగా బందోబస్తు, ఇంకా ఎలక్షన్ విధుల్లో కూడా ఎంతోమంది స్టాఫ్ ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్కి అందరూ ఓటర్స్ మాతో సహకరిస్తారని మేము ఆశిస్తూ.